మహాస్వనః గంభీరమైన దివ్యనాద స్వరూపుడు, వేదనాదమునకు ప్రమాణమైనవాడు, వేదముల రూపమైన శబ్ద ప్రపంచముగా ఉండువాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడు మహాస్వనః అనబడుతున్నాడు. సృష్టి నిర్మాణం చేయు సమయంలో పరమాత్మ తన నుంచి శక్తిని పంపి దాని నుండి నామరూపాత్మకమైన జగత్తును ఏర్పాటు చేస్తాడు. ఆ జగత్తులో ముందు ఓంకారం పుడుతుంది. ఆ ఓంకారం నుండి అక్షరాలు, అక్షరాల నుండి పదాలు, పదాల నుండి వాక్యాలు, వాక్యాల నుండి మంత్రాలు, వేదాలు, వేదాంగాలు, శాస్త్రాలు, సంగీతము, సాహిత్యము, ఈ రకంగా నామరూపాత్మకమైన జగత్తు ఏర్పడుతుంది. ఈ విధంగా ఏర్పడిన జగత్తుకు తాను రూపంగా కలవాడు. కాబట్టి పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు మహాస్వనః అనబడుతున్నాడు.